ఉస్మానియా యూనివర్సిటీలోని నాన్ టీచింగ్ హాల్లో ఎన్జీఓ స్టాఫ్ అసోసియేషన్ ఉద్యోగ సంఘాల ఎన్నికలకు సంబంధించిన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ ఖాదర్ ఖాన్, బి వెంకటేష్ ప్యానెల్ కి సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేశారు.
ప్యానెల్ ప్రెసిడెంట్ అభ్యర్థులు Abdul Khader Khan, general secretary B Venkatesh మాట్లాడుతూ 41 హామీలతో కూడిన మేనిఫెస్టోను ప్రకటించడం జరిగిందన్నారు. ఎన్నికల్లో మా ప్యానెల్కి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
కృతజ్ఞతలు. ఓకే, ఎలక్షన్ సందర్భంగా మేనిఫెస్టో ఆవిష్కరణ కార్యక్రమం అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించబోతున్నారు. సూపరింటెండెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ అయినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా మరి అబ్దుల్ ఖాదీర్ ఖాన్ గారు, బి వెంకటేష్ గారు ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు, please give a round applause. Group photo, అందరూ కూడా గ్రూప్ ఫోటో కోసం.
నాకు చెప్పు.
ఖదీర్ ఖాన్ మరియు బి వెంకటేష్ ప్యానెల్ ఇనాగరల్ ఫంక్షన్తో పాటు మేనిఫెస్టో ఇనాగరల్ ఫంక్షన్ జరిగింది. దీంట్లో మన ఎంప్లాయీస్, యూనివర్సిటీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. మా మేనిఫెస్టోలో 43 పాయింట్స్ ఉన్నాయి. ఆ 43 పాయింట్స్ 3 సంవత్సరాలు మేము గెలిచిన తర్వాత హామీ ఇచ్చినాము. గెలిచిన తర్వాత దానికి అమలు చేస్తామని వాగ్దానం చేసినాము.
సంగ్రామంలో భాగంగా గత 18 రోజులుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి కళాశాల, ప్రతి డిపార్ట్మెంట్ని సందర్శించి ప్రతి ఉద్యోగి యొక్క వాళ్ళ హక్కులు, కాలరాయబడుతున్న హక్కుల మీద వాళ్ళ బాధను, ఆవేదనను మా దగ్గర వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో కదీర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ని గెలిపిస్తే వాళ్ళ ఆశలకు అనుగుణంగా వాళ్ళ హక్కులను కాపాడే విధంగా మా కదీర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ ప్రయత్నం చేస్తుందని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చిన జన సమూహమే రేపు రాబోయే విజయానికి నాంది పలుకుతుంది. రేపు ఉద్యోగుల హక్కుల కోసం, ఉద్యోగుల భవిష్యత్తు కోసం, గ్రూప్ 4 ద్వారా వచ్చినటువంటి ఉద్యోగుల యొక్క హక్కుల కోసం మేమందరం పాటుపడి.